జైల్లో చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉండేవి. ఖైదీ ఇంటి నుంచి వచ్చే అన్నాన్ని వీళ్ళు చాలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసేవారు. వీళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారంటే ఖైదీలు లోపలికి ఎటువంటి ఆయుధాలని తీసుకుని రాకూడదని, ఇంకా జైల్లో నుంచి పారిపోకూడదని. లూసిఫర్ సాధారణమైన ఖైదీ కాదు, ఇతను అందరికంటే చాలా స్మార్ట్. ఇతను ఒక స్పూన్ తో అక్కడున్న ఒక టైల్ ని తీసి దాని లోపల నుంచి ఒక అద్దాన్ని బయటకు తీస్తాడు. ముందుగానే ఇతను అక్కడ దానిని దాపెట్టి ఉంటాడు. తర్వాత అద్దాన్ని పగలగొట్టి దానిలో స్క్వేర్ షేప్ లో ఉన్న ఒక చిన్న పీస్ ని తీసుకుంటాడు. వేస్ట్ పీసెస్ అన్నిటిని టాయిలెట్ లో వేసేస్తాడు. జైలర్ సైలెంట్ గా లాక్ ని ఓపెన్ చేసి లోపలికి వచ్చేస్తాడు. లూసిఫర్ ఎటువంటి టెన్షన్ పడకుండా అద్దం ముక్కని తన నోట్లో పెట్టుకుంటాడు. జైలర్ అక్కడున్న వారినంతా జాగ్రత్తగా చెక్ చేస్తూ ఉంటాడు. లూసిఫర్ ఇలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఒకవేళ జైలర్ ఇలాగే కంటిన్యూ చేస్తే టాయిలెట్ లో ఇతను వేసిన అద్దాలు జైలర్ కి కనిపిస్తాయని. దీంతో లూసిఫర్ టాయిలెట్ ఫ్లష్ ని ఆన్ చేస్తాడు. జైలర్ కి లూసిఫర్ పైన డౌట్ వస్తుంది. దీంతో అతను రూమ్ అంతా జాగ్రత్తగా చెక్ చేస్తూ ఉంటాడు. వీళ్ళు అక్కడున్న ప్రతి వస్తువుని బయటకు తీస్తారు, కానీ వాళ్లకు ఎటువంటి ఆయుధం దొరకదు. దీంతో జైలర్ సైలెంట్ గా అక్కడి నుంచి వెళ్లిపోతాడు. లూసిఫర్ తన దగ్గర ఉన్న చిన్న చిన్న వస్తువుల సహాయంతో కూడా ఈ జైల్లో నుంచి పారిపోగలడు. గ్లాస్ ముక్కని టూత్ బ్రష్ కి ఫిక్స్ చేసి తన ముందర తలుపుకున్న రంధ్రంలో ఆ బ్రష్ ను పెట్టి సెక్యూరిటీ గార్డ్స్ అందరినీ జాగ్రత్తగా చూస్తూ ఉంటాడు. తర్వాత ఇతను మంచానికి ఉన్న ఒక రాడ్ ని బయటకు తీస్తాడు. ఇది చాలా బరువుగా ఉంటుంది. ఇంకా దానిని ఒక సుత్తిలాగా కూడా వాడవచ్చు. లూసిఫర్ ఫ్లోర్ కి ఉన్న ఐదు చెక్క పీసులని బయటకు తీస్తాడు. దాని కింద సిమెంట్ ఉంటుంది. లూసిఫర్ దానిని గట్టి గట్టిగా కొడుతూ ఉంటాడు. శబ్దం చాలా గట్టిగా వస్తూ ఉంటుంది. లూసిఫర్ స్నేహితులు చాలా భయపడిపోతారు, ఎందుకంటే ఈ సౌండ్ సెక్యూరిటీ గార్డ్స్ కి వినిపిస్తుందేమో అని. లూసిఫర్ కి ఇది మంచిగా తెలుసు, పక్కన రూమ్ లో టాయిలెట్ రిపేరీ వరకు జరుగుతోందని. ఒకవేళ ఈ రోజు ఛాన్స్ మిస్ అయితే మళ్ళీ ఎప్పుడు ఇటువంటి ఛాన్స్ దొరకదే అని అంటాడు. కొంచెం సేపటి తర్వాత ఆ సిమెంట్ అంతా పగిలిపోతుంది. ఇది చూసి స్నేహితులు కూడా చాలా సంతోషిస్తారు. వీళ్ళందరూ కలిసి అక్కడ ఒక గుంతని తవ్వుతూ ఉంటారు. లూసిఫర్ ఒక పేపర్ ని అంటించి దాంట్లో వేస్తాడు. అక్కడ మంట చాలా బాగా అంటుకుంటుంది. దీని అర్థం ఏమంటే అక్కడ మంచిగా గాలి వీస్తూ ఉందని. తర్వాత వాళ్ళు ఆ మంటినంతా దాంట్లో వేసి మంచిగా క్లోజ్ చేస్తారు, ఎవరికి డౌట్ రాకూడదని. వీళ్లకు సమయం దొరికినప్పుడు ఆ సొరంగాన్ని తవ్వేవారు. కొన్ని రోజులు కష్టపడిన తర్వాత వీళ్లకు బయటకు వెళ్లే మార్గం కనిపిస్తుంది.